కృషి కోసం ఎప్పుడు
కరాటే పోటీలకు.
అలాగే శంకరన్న తిరుపతి విజయ్ కుమార్ సార్ గారికి మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎందుకనంటే జగిత్యాల్లో ఏ ఒక్క క్రీడనైనా చాలా చక్కగా ఎంకరేజ్ చేస్తారు సార్. ఏ ఒక్క ఏ ఒక్క గేమ్ అయినా కానీ కూడా చాలా చక్కగా దా వా సార్కి తోచినంతగా సారు చేస్తూ గేమ్ ఎంకరేజ్ చేస్తాడు. అందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మొదటగా MLA సార్ గారికి బ్యాచ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. రెండు వేల ఇరవై ఐదుకి దాదాపుగా పద్నాలుగో సంవత్సరం రన్నింగ్ అవుతుంది. పవన్ కరాటే అకాడమీ తరఫున ఇది రెండవ స్టేట్ లెవెల్ కాంపిటీషన్ నిర్వహించడం మాకు చాలా గౌరవకారణంగా ఉంది. With the support of Racha Srinibabu గారు అండ్ ఎన్ లింగయ్య గారు సపోర్ట్తోనే ఈ సెకండ్ లెవెల్ టోర్నమెంట్ చేయడం జరుగుతుంది. మన థర్టీన్ ఇయర్స్ బ్యాక్ రచ్చ శ్రీనుబాబు సార్ చాలా మాకు నైపుణ్యంతో ఇంకా ఎక్స్ట్రాగా నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఏ విధంగా ప్రదర్శించాలో చెప్పి మా డోజో నుండి నేషనల్ ప్లేయర్, ఇంటర్నేషనల్ ప్లేయర్ని తీసుకెళ్ళడానికి ప్రోత్సహించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా పల్లెపు మొగిలి గారు దాదాపుగా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మాకు పరిచయం అన్నగారు. ఎంతోమందికి నేషనల్స్ వెళ్ళిన జెడ్పిహెచ్ఎస్ స్కూల్ పిల్లలకి ట్రైన్ ఛార్జెస్ కానీ, అక్కడ అయ్యే ఫేర్ బస్ ఫేర్స్ కానీ, అక్కడ అయ్యే ఖర్చులు సార్ అన్న మొగులన్న గారు చాలాసార్లు స్పాన్సర్ చేసి మా డోజోని డోజోలో ఉన్న ప్లేయర్స్ని ముందడికి వెళ్ళి జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో నిలబడి కొట్లాడి మెడల్స్ సాధించే విధంగా కృషి చేసినందుకు వారికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి కోచింగ్ ఫీల్డ్లో నాకు వెన్నంటూ ప్రతి ఒక్క మాస్టర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లానే కాదు telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ఇన్స్ట్రక్టర్ పేరు పేరున వాళ్ళకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఏ ప్రోగ్రాం పెట్టినా ఎప్పుడు కూడా ధైర్యాలు అందరు ఇన్స్ట్రక్టర్స్ సపోర్ట్ చేసి నన్ను ఈ స్థాయిలో డోజోని కూడా ముందర తీసుకురావడం జరిగింది. అందుకోసమే పేరు పేరున అందరి సెన్సైస్కి ఇవాళ స్పెషల్ డే, ఎందుకంటే మర్చిపోలేని రోజు. ఎందుకనంటే దాదాపుగా తొంభై తొమ్మిదిలో ప్రారంభించిన నా కరాటే లైఫ్ నాకు ఏడేళ్ల వయసులో ఉన్నప్పుడు నేను స్టార్ట్ చేశాను. అప్పుడు మా గురువు గారు ఎం లింగయ్య గారు, మర్రిపల్లి లింగయ్య గారు దాదాపు అప్పుడు ఎస్ఆర్ఎస్పిలో లస్కర్గా చేస్తూ గీతా విద్యాలయం గ్రౌండ్లో దాదాపుగా ఫైవ్ ఫైవ్ థర్టీకి వచ్చి నన్ను వేలు పెట్టి కరాటేలో ఓనమాలు నేర్పిన గురువు గారు. అదేవిధంగా దాని తర్వాత జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో రాణించడానికి కృషి చేసిన మా రచ సింగ్ సార్ గురువు గారు పోలీస్ కానిస్టేబుల్ అయి కూడా సార్ పోలీస్ కానిస్టేబుల్ అయి కూడా తన కరాటే మీద ఉన్న ప్రేమతోని పోలీస్ జాబ్ని వదిలేసి కరాటేలో రాణించి మమ్మల్ని ఈ స్థాయిలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించడానికి ఎంతో తీర్చిదిద్దినందుకు వారికి కృతజ్ఞతలు. తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకుపోయిన ఆ గురువు కూడా ఇదే సభ మీద ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క టోర్నమెంట్ ఇంకా ఎందుకు అని అంటే ఈ యొక్క టోర్నమెంట్ వీరు కరాటే ద్వారా నాకు గురువులుగా ఉండి కరాటే నేర్పించారు. ఇప్పుడు నాకు మా రాజకీయ గురువు మా సంజయ్ అన్న గారికి మరి ఒక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే ఇవాళ కేవలం మా సార్ సంజయ్ అన్న సార్ నేను పని వెంట నిత్యం నాది ఇది రైట్ ఇది రాంగ్ అని మంచి మెంటార్ లాగా ఉండి గైడెన్స్ చేస్తూ నన్ను ఈ స్థాయిలో నిలబెట్టినందుకు వారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
JAGTIAL.
పవన్ కరాటే అకాడమీ ద్వారా ఇది రెండవ టోర్నమెంటు. టెన్ ఇయర్స్ బ్యాక్ నా దగ్గరకు వచ్చినప్పుడు రెండు సంవత్సరాలు అబ్జర్వర్ చేసిన తర్వాతనే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అది సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత నేను కరాటే స్టేట్ లెవెల్ చేస్తా సార్, నాకు MLA గారు సపోర్ట్గా ఉన్నారు, మాస్టర్స్ అంతా కూడా సపోర్ట్గా ఉన్నారని చెప్పడంతో మళ్ళీ మేము పర్మిషన్ మా సంస్థ ద్వారా ఇవ్వటం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఈరోజు ఇక్కడ ఒక ఏడు నుంచి ఎనిమిది వందల మందిని మాబిలేషన్ చేసి ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. మరి ఇది ఎలక్షన్ టైం, ఇలాంటి టైంలో MLA గారు ఇక్కడికి వచ్చారు అంటే క్రీడల పట్ల MLA గారికి ఉన్న అవగాహన, ప్రోత్సహించాలనే ఉద్దేశం ఎంత బాగుందో అనేది మాకు అర్థమవుతుంది సార్. మీ యొక్క ప్రోత్సాహం మా పవన్కి రాజకీయంగా కానీ ఇటు కరాటే పరంగా కానీ మీ యొక్క తోడ్పాటును అందించాలని మేము ఈ సందర్భంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. మరి సార్కు టైం లేదు.
చాలా సంతోషం.
Jagtial జిల్లా కేంద్రంలో ఈనాడు రాష్ట్ర స్థాయి పోటీలు కరాటే ఎంతో శ్రమ కోర్చి పవన్ మరియు వారి మిత్ర బృందం అందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం, వారు చేస్తున్న ఇట్టి కార్యక్రమానికి లింగయ్య గారు లాంటి ఇక్కడి పెద్దల ఆశీర్వాదం, యువత సహకారం ఉండడం అనేది చాలా సంతోషం. మరి అదేవిధంగా శ్రీనుబాబు గారు కావచ్చు, రాజిరెడ్డి గారు కావచ్చు, ఆర్థికంగా ప్రోత్సహిస్తున్నారు. ఇక్కడ కరాటే అధ్యక్షులు అన్ని విధాలు ఉన్న మొగిలి గారు కావచ్చు, ఇక్కడ శ్రీనివాస్, చాలా మంది ఉన్నారు. వారందరికీ, మా గంగాన్న వాళ్ళు కూడా ఇక్కడ కనబడుతున్నారు, చాలా మందికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఇంటర్మీడియట్ చదువుకున్నప్పుడు సినిమా వచ్చిండు అప్పుడు ఎంటర్ the dragon అని. అప్పుడు ఆ కరాటే అంటే కొత్త కొత్తగా తెలుసు, కరాటే అని, నుంచాకు అని. అప్పటి వరకు మార్షల్ ఆర్ట్స్ గురించి మన ఇండియన్ మార్షల్ ఆర్ట్స్ బాగా ప్రాచుర్యం, కానీ ఇవి కొంతవరకు నాకు ఉన్న కొంత నాలెడ్జ్తో మాట్లాడుతూ, మరి కొన్నిసార్లు మరి కరాటే ఇప్పటికి కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఒలింపిక్స్లో ఇంకా లేకపోవడం అప్పుడప్పుడు కొంత బాధ కూడా అనిపిస్తూ ఉంటుంది. దాని కారణాలు నా స్థాయిలో నేను చెప్పలేను, కానీ తప్పకుండా మరి telangana రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి క్రీడల పట్ల విశేషంగా అభిమానం, వారికి ఇంట్రెస్ట్. అందుకే telangana లో ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా స్థాపించాలనే ఆలోచనతోటి ప్రత్యేకంగా ఒక చిన్న దేశమైన సౌత్ కొరియాకి వెళ్ళొచ్చి మన దేశంలో రోల్ మోడల్గా ఉన్న హర్యానా స్పోర్ట్స్ పాలసీ మన దగ్గర తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కరాటే అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ఉన్న పిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు తప్పకుండా ఈ క్రీడను ఇంకా ప్రోత్సహించే విధంగా ఈ కరాటే నేర్చుకున్న వాళ్ళకు కూడా విద్యలో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, రిజర్వేషన్ కల్పించే అవకాశాలు కల్పిస్తారని చెప్పి నేను భావిస్తూ, ఒక శాసనసభ్యునిగా ఇప్పుడే వేదిక పైన రాజిరెడ్డి గారు, శ్రీనుబాబు గారు ఈ విషయాన్ని నాకు చెప్పారు. నేను కూడా ఇంత క్రమశిక్షణతోటి ఏదైతే ఈ కరాటా పోటీలు జరుగుతాయో ఈ పోటీలన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరగాలని, గెలుపోవడాలు సహజంగా ఉంటాయి, పిల్లలకు కూడా అట్లే ఉంటుంది. పాల్గొనే వాళ్ళకు నేను గెలవాలంటే నేను గెలవాలి, అందరైతే గెలవలేరు. పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళ కోచ్లకు కూడా అట్లే ఉంటుంది, మా అబ్బాయి గెలవాలంటే మా అమ్మాయి గెలవాలి. అట్లనే తల్లిదండ్రులకు కూడా ఉంటుంది, అన్నదమ్ముల కుటుంబ సభ్యులకు కూడా ఉంటుంది. కానీ అందరూ కూడా గెలవలేరు. గెలవడం ఓడడం వేరు, ఇందులో పాల్గొనడం అనేది important. Participation is more important. ఈరోజు ఈ పోటీల్లో పాల్గొంటున్న ప్రతి యువతి యువకులకు మరొకసారి నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మళ్ళీ సమయం ఉంటే ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ టైంలో వస్తాను. కొన్ని వేరే కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా మా పవన్కు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, పవన్ను ప్రోత్సహిస్తున్న చిన్ననాటి సట్లేపురం మా లింగయ్య సార్కు, వారి మిత్ర బృందాన్ని కూడా once again I thank one thank you.
కొద్దిగా వెనకాల జరగండి సార్. ఇక్కడ ఓకే సార్. సార్ ఇక్కడ
జగిత్యాలలో కరాటే మొట్టమొదటిగా స్థాపించిన లింగయ్య గారికి MLA సంజయ్ గారు సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా సత్కారం జరగబోతుంది. All of you claps.
Sir ఇక్కడ
Thank you sir, thank you. Please sir, మాకు ఎప్పుడు అవకాశం దొరకదు, మీరు ఎప్పుడు దొరకదు.
సార్ కొంచెం రైట్ సార్ ఇక్కడ.
Naresh గారు తిరుమల Rajanna Shiva. Thank you sir, thank you. Inauguration ఒకసారి ఓపెనింగ్ చేయాలి sir. Green colour ribbon and scissor ready పెట్టండి అమ్మా. All of you claps. Amin, thank you sir, thank you, thank you sir, thank you sir. మాకు అమూల్యమైన సమయం ఇచ్చినందుకు thank you sir. Singh sir.